అహల్యని ఏం చేసావురా అని సత్యాని గౌతమ్ నిలదీస్తూ ఉంటాడు. ఉండరా చెప్తాను అంటూ కూల్గా మాట్లాడుతూ, అసలు నా మెయిన్ టార్గెట్ నువ్వురా, అది కాదు అని అనగానే గౌతమ్ కోపంగా సత్య కడుపులో పిడిగుద్దులు గుద్దుతూ ఉంటాడు. సత్య అక్కడి నుండి కావాలనే పారిపోతూ జాతరలోకి ఎంటర్ అవుతాడు. ఇక అక్కడ అమ్మవారి ముందు ఆగిపోతాడు సత్య. ఇక వెనక్కి తిరిగి గౌతమ్ని చూసి షాక్ అవుతాడు సత్య. గౌతమ్ కుంకుమ బొట్టు నుదుటిన పెట్టుకొని అమ్మవారి వేట కొడవలిని చేతిలో పట్టుకొని రాక్షసులని సంహరించడానికి వచ్చిన దేవుడిలా సత్యకి దర్శనమిస్తాడు. గౌతమ్ని అలా చూసి షాక్ అవుతాడు సత్య. నీకు దమ్ముంటే నీ పెళ్ళాం ఎక్కడుందో నా నోటితో చెప్పించరా అని సత్య గౌతమ్కి సవాల్ విసురుతాడు మనసులో భయంగా ఉన్న. దాంతో గౌతమ్ రెచ్చిపోతాడు. వేట కొడవలిని పట్టుకొని గౌతమ్ సత్య గుండెలపై కాలితో తన్నేస్తాడు. దాంతో సత్య కింద పడిపోతాడు. ఇంకా ఊరుకోకుండా సత్య గుండెలపై కాలు పెట్టి వేట కొడవలితో సత్య తలని నరకబోతాడు. చెప్పరా అహల్య ఎక్కడుందో అని నిలదీస్తూ ఉంటాడు సత్య అని గౌతమ్. అహల్య ఊపిరితో ఉండగానే గౌతమ్ కాపాడుకోగలడా? బేబీకి ఏదైనా ప్రమాదమా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.